సో ఇవన్నీ కూడా మీకు లిటిల్ బిట్ పార్టీ వేర్ కిందకు వస్తాయి. నెక్స్ట్ డైలీ వేర్ కింద కూడా వేసుకోవచ్చండి. ఇవంతా కూడా కుర్తీస్ అండి. మీకు స్ట్రైట్ కట్ వచ్చేస్తాయి అనమాట. ఇవన్నీ కూడాను బాగుంటాయి. ఇది సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది. జస్ట్ ఓన్లీ ఇది ఏ కుర్తీ అయినా తీసుకోండి అండి, మీకు ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తాయి అనమాట. సో సైజెస్ అయితే ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ ఈ సైజెస్ మాత్రమే ఉన్నాయండి. ఎస్ఎంఎల్ ఎక్స్ఎల్ గుర్తుపెట్టుకోండి. సో ఇవి కూడా మనకి సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయన్నమాట. పెట్టామండి మొన్న వీడియో అయిపోయాయి. జస్ట్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఇక్కడ షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ నేను చూపించింది చందేరి కాటన్ వస్తుందండి, లిటిల్ బిట్ పార్టీ వేర్స్. ఇది వస్తుంది ప్యూర్ కాటన్ అండి. తర్వాత చూపిస్తుంది ప్యూర్ కాటన్, మీకు వీనెక్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి చక్కగా అలా మెత్తగా వేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ కూడాను తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి. మీకు ఫ్రీ షిప్పింగ్ ఎటు కాబట్టి ఏపీ తెలంగాణ చక్కగా కొనేసుకోండి. ఒక్కొక్కరు రెండు మూడు అయినా తీసుకోండి. ఆ.